టాలీవుడ్లో స్టైలిష్ స్టార్ Allu Arjun కి ఎలాంటి క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఆయన చేస్తున్న సినిమాలకు ఒకదాని తర్వాత ఒకటి ఇంకే ఎంతో అందంగా, ఇంకే ఎంతో అద్భుతంగా అతను చేసుకుంటూ వస్తున్నారు. అలాగే ఫ్యాన్స్ కూడా ఆయన్ని ఫాలో అవుతూ వాళ్ళ వాళ్ళ హెయిర్ స్టైల్స్ని, వాళ్ళ వాళ్ళ స్టైల్స్ని వాళ్ళు డిఫరెంట్గా చేసుకుంటూ పోతున్నారు. అయితే స్టైలిష్ స్టార్ allu Arjun సంగతి పక్కకు పెడితే అల్లు అర్జునే ఆయన ఫ్యామిలీలో ఆయన ఒక్కడే కాదు, ఆయన భార్య కూడా పెద్ద సెలబ్రిటీ. భార్యగానే కాదండి, ఆమె గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. అల్లు అర్జున్ భార్య Sneha Reddy సిట్ ఇంజనీరింగ్ కాలేజ్ వ్యవస్థాపకుడు కేసీ శేఖర్ రెడ్డి కూతురు. ఈమె అల్లు అర్జున్ని వివాహం చేసుకున్నాక బాగా పాపులర్ అయ్యారు. Sneha Reddy తండ్రి ఒక వ్యాపారవేత్త, ఒక విద్యావేత్త మరియు హైదరాబాద్లోని ఇబ్రహీంపట్నంలోని SIT technology institute chairman. Sneha Reddy education మొత్తం హైదరాబాద్లోనే పూర్తి చేసుకుని తర్వాత హయ్యర్ స్టడీస్కి యుఎస్ఏకి వెళ్లారు. ఆమె కంప్యూటర్ సైన్స్లో మాస్టర్స్ అండ్ ఇంజనీరింగ్లో ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్స్ని పూర్తి చేసుకున్నారు. అమెరికాలో ఉన్నత విద్యని పూర్తి చేశాక హైదరాబాద్ తిరిగి వచ్చి తన తండ్రి విద్యా సంస్థలలో పనిచేసేవారు. ఇక ఈ కాలేజ్కి ఐజిఎల్ కౌన్సిల్ మరియు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆమోదం కూడా ఉంది. అంతేకాదు జేఎన్టీ వారి నుంచి కూడా అనుసంధానం ఉంది. Education and plus men cell డైరెక్టర్గా తన సత్తా నిరూపించుకుంటున్నారు. ఆమె యువతరం ప్రతిబింబించే కాలేజ్ మెగా జైన్స్కి చీఫ్ ఎడిటర్గా పనిచేసేవారు. Sneha Reddy యువ డైనమిక్ వ్యక్తిత్వం తన మ్యాజిక్ లాగా పనిచేసి కాలేజీలో డైలీ కార్యక్రమాలకన్నిటికీ బూస్టింగ్లా ఉండేది. Sneha Reddy పెళ్లి 2011 మార్చి 6న అల్లు అర్జున్తో జరిగింది. వీరి పెళ్లి అంగరంగ వైభవంగా 6 రోజుల పాటు జరిగిన సంగతి మనందరికీ తెలిసిందే. ఈ పెళ్లికి రాజకీయ నాయకులతో పాటు తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం సినీ రంగాల నుండి తారలు తరలివచ్చారు.